బిగ్‌బాస్ తెలుగు 8వ సీజన్ అంత గొప్ప ఆసక్తికరంగా సాగటం లేదన్న విషయం అందరికీ తెలిసిందే. కాస్తో కూస్తో జోకులేసి నవ్వించే వాళ్లు ఎలిమినేట్ కావడం, హౌస్లో మిగిలిపోయిన వారంతా ఏడుపుల బ్యాచ్కి చెందిన వారే కావడంతో సహజంగానే ప్రేక్షకులకు ఈసారి ఆసక్తి సన్నగిల్లింది. నాగార్జున శని, ఆదివారాల్లో వచ్చే ఎపిసోడ్లు మినహాయిస్తే మిగిలిన రోజులు పెద్దగా ప్రేక్షకుల మనసులను చూరగొనటం లేదు. బిగ్‌బాస్ 8 సీజన్లో ఇప్పటికే నాలుగో వారం వచ్చేసింది. ఈసారి నామినేషన్లు పూర్తయ్యాయి. అందులో పృథ్వీ, నాగమణికంఠ, ఆదిత్య ఓం, ప్రేరణ, సోనియా, నబీల్, నైనిక ఈ నామినేషన్ల లిస్టులో ఉన్నారు. కాంతార చీఫ్గా ఉన్న అభయ్ నవీన్ ఆదివారం ఎలిమినేట్ కావడంతో ఆ పోస్టు ఖాళీ అయింది. ఎప్పటిలాగే ఆ పోస్టు కోసం బిగ్‌బాస్ పోటీ పెట్టాడు. ఆ పోటీ కూడా నామినేషన్ల తరహాలో సభ్యులు తిట్టిపోతలకు అనువైన వేదికగా మారింది. ఎలాగైతేనేం ఒక అందమైన ఆడబొమ్మను కాంతార చీఫ్ ఎన్నుకొన్నారు. గత సీజన్లో కెప్టెన్లు ఉండేవారు. ఈసారి వారి స్థానంలో చీఫ్లు వచ్చారు. బహుశా అందుకేనేమో ఈ సీజన్ అంతా మరీ చీపుగా మారింది. కంటెస్టెంట్లు శక్తి, కాంతార క్లాన్స్ అనే పేర్ల మీద గ్రూపులుగా విభజించారు. శక్తి చీఫ్గా నిఖిల్ ఉండగా కాంతార చీఫ్గా అభయ్ నవీన్ ఉండేవాడు. అభయ్ బిగ్‌బాస్ ఇగోకి బలి పశువై ఎలిమినేట్ కావడంతో ఈ పోస్టు కోసం ఇప్పుడు పోటీ పెట్టారు. నిఖిల్ తప్ప మిగిలిన 10 మంది ఫోటోలను స్టాండ్పై పెట్టారు. బజర్ మోగగానే అక్కడున్న సుత్తిని ఎవరైతే పట్టుకుంటారో వారు ఆ ఫోటోని పగలగొట్టి పోటీ నుంచి సంబంధిత కంటెస్టెంట్ను తప్పించవచ్చు. ఆరంభంలో నిఖిల్ ఊహించని విధంగా ఆదిత్య ఓం బొమ్మను పగలగొట్టి అతన్ని జీరో చేశాడు. రెండోసారి ఆదిత్య అనూహ్యంగా సుత్తిని చేజిక్కించుకున్నప్పటికీ అతను దాన్ని ఉపయోగించకుండా సుత్తిని పృథ్వీకి ఇచ్చి కొట్టమన్నాడు. పృథ్వీ చూసి చూసి మణికంఠ బొమ్మను, సీత అందరూ ఊహించినట్లుగానే యష్మి బొమ్మను, సోనియా తనదైన శైలిలో నబీల్ బొమ్మను, ఇక నైనిక తన శత్రువు అయిన విష్ణుప్రియ బొమ్మను, రెండోసారి సుత్తిని చేజిక్కించుకున్న సీత అనూహ్యంగా సోనియా బొమ్మను పగలగొట్టారు. అలా చివరకు సీత, ప్రేరణ పోటీలో మిగిలారు. అయితే వారిద్దరిలో కాంతార క్లాన్ కొత్త చీఫ్గా కిరాక్ సీత ఎంపికైంది. సీత కచ్చితంగా గట్టి పోటీని ఇస్తుందని సభ్యులు అభిప్రాయపడటంతో ఆమె కొత్త క్లాన్కు చీఫ్ అయింది.
నిజానికి సీత బిగ్‌బాస్ హౌస్‌లోకి వచ్చిన కొత్తలో బలమైన కంటెస్టెంట్ కాదని అందరికీ తెలుసు. కానీ ఆమె అందరి అంచనాలు తలకిందులు చేస్తూ అద్భుతమైన ఆట తీరులో రోజురోజుకీ తన పాయింట్లు మెరుగుపరుచుకుంటూ హౌస్లో మగాళ్లకు దీటుగా నిలబడింది. ఈ వారం ఆమె చీఫ్గా అవతరించినందున ఆమె ఎలిమినేషన్ నుంచి సేవ్ అయిపోయింది. గత 2 వారాల పాటు వీక్గా ఉన్న కాంతార క్లాన్ ఇప్పుడు సీత నాయకత్వంలో బలంగా ఉంటుందా లేక మరింత వీక్ అవుతుందా అన్నది వేచి చూడాల్సిందే. ఈ క్లాన్లోకి ఎవరు వెళ్తారన్నది బుధవారం తేలితే గానీ సీత క్లాన్ ఎంత బలంగా మారుతుందో చెప్పలేం. ఏదేమైనా కొత్త చీఫ్తో కాంతార క్లాన్కు కష్టకాలమే ఉండవచ్చని భావించవచ్చు.